ఫోన్ ప్రస్తుతం ఒక వ్యసనంగా మారింది. చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరి చేతుల్లో చూసినా ఫోనే. ఇంటి నిండా మనుషులున్నా అందరూ ఫోన్లోనే నిమగ్నమై ఉంటారు. అదేదో ఉద్యోగం చేస్తున్నట్లుగా ఫోన్ను సీరియస్గా చూసేస్తుంటారు. పక్కనున్న వారిని కనీసం పట్టించుకోరు. ఇక చిన్న పిల్లల సంగతి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఏడుపు ఆపడానికి, మారం చేయకుండా ఉండడానికి పిల్లాడి చేతిలో తల్లిదండ్రులు ఓ ఫోన్ పెట్టేసి వాళ్ల పనులు వాళ్ళు చేసేసుకుంటుంటారు. దీంతో ఆ పిల్లాడు చివరికి చేతుల్లో ఫోన్ లేకపోతే ఏడ్చే స్టేజ్కి వెళ్ళిపోతాడు. అలా చిన్నప్పటి నుంచి ఆ ఫోనే అతడికి సర్వం అన్నట్లుగా పరిస్థితులు తయారవుతాయి. స్కూల్ నుంచి రాగానే బ్యాగ్ పక్కన పడేసి ముందుగా ఫోన్ తీసుకొని కూర్చుంటాడు. ఆన్లైన్ గేమ్స్ ఆడుతూ కూర్చుంటాడు. ఈ క్రమంలో చాలామంది పిల్లలు ప్రీ ఫైర్ గేమ్కు బాగా అలవాటు పడిపోయారు. చాలామంది పిల్లలకు అదొక వ్యసనంగా మారిపోయింది. ప్రీ ఫైర్ ఆడకుండా ఒక్కరోజు కూడా ఉండలేకపోతున్నారు. అయితే ఈ వ్యసనమే ఓ నిండు ప్రాణాన్ని మింగింది. ఆ పిల్లాడి తండ్రి ఓవైపు డబ్బు పోయిందన్న బాధతో ఉండగానే కన్న కొడుకు కూడా చనిపోయాడన్న సంగతి తెలిసి గుండె పగిలిపోయింది. ఈ దారుణం ఉత్తరప్రదేశ్లోని లక్నోలో చోటు చేసుకుంది. మోహన్ లాల్ గంజ్లో నివసించే 14 ఏళ్ల యష్ అనే కుర్రాణ్ణి ప్రీ ఫైర్ ఆట బలి తీసుకుంది. వివరాల్లోకి వెళ్తే యష్ ఆన్లైన్ గేమ్ ప్రీ ఫైర్కు బానిసయ్యాడు. తల్లిదండ్రులు ఎన్నిసార్లు మందలించినా మానుకోలేకపోయాడు. అయితే యష్ తండ్రి కొన్ని రోజుల క్రితం తన భూమి అమ్మగా వచ్చిన 13 లక్షలను బ్యాంకులో డిపాజిట్ చేశాడు. ఆ బ్యాంక్ అకౌంట్ ఫోన్ నంబర్కు లింక్ అయి ఉన్న ఫోన్లో యష్ ఇంట్లో వాళ్లకు తెలియకుండా ప్రీ ఫైర్ ఆడటం మొదలుపెట్టాడు. ఈ క్రమంలో వెపన్స్ పర్చేస్ కోసం తనకు తెలియకుండానే ఆన్లైన్ పేమెంట్ సెట్టింగ్ యాక్టివేట్ చేసి పెట్టడంతో మెల్లమెల్లగా అకౌంట్లోని మొత్తం 13 లక్షలు అయిపోయాయి. అయితే ఈ విషయం యష్కు కూడా తెలియదు. ఓ రోజు అతడి తండ్రి తనకు డబ్బులు అవసరముండి బ్యాంకు వెళ్ళగా బ్యాంక్ వాళ్ళు అతనికి ఊహించని షాక్ ఇచ్చారు. అకౌంట్లో అసలు డబ్బులే లేవని అన్నారు. దీంతో అతనికి గుండె ఆగినంత పనైంది. తన చేతులతో అకౌంట్లో డిపాజిట్ చేసిన డబ్బులు ఏమయ్యాయని ఆరా తీయగా ప్రీ ఫైర్కు పేమెంట్ చేసినట్లు బ్యాంక్ హిస్టరీలో బయటపడింది. దీంతో ఆ తండ్రి ఇంటికొచ్చి కొడుకు యష్ను నిలదీయగా అతడు భయంతో వణికిపోయాడు. తన గదిలోకి వెళ్లి ఉరివేసుకున్నాడు. గదిలోకి వెళ్లి యష్ ఎంతసేపటికి బయటికి రాకపోవడంతో వెళ్లి చూడగా ఫ్యాన్కు వేలాడుతున్న కొడుకును చూసి తండ్రి కుప్పకూలిపోయాడు. ఓవైపు డబ్బు పోయిందన్న బాధలో ఉండగా ఏకంగా కన్న కొడుకే చనిపోవడంతో ఆ తండ్రి గుండెలు బాదుకొని శోక సంద్రంలో మునిగిపోయాడు. అయితే దీనికంతటికీ కారణం ఆన్లైన్ గేమ్ ప్రీ ఫైరే. కాబట్టి పిల్లలకు ఆన్లైన్ గేమ్స్కు బానిసలు కాకుండా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.